నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి విజయవాడ ఎమ్మెల్యే బెజవాడ బెబ్బులి స్వర్గీయ వంగవీటి మోహన రంగా గారి డెబ్బై ఏడవ జయంతి వేడుకలు పట్టణంలో ఘనంగా నిర్వహించారు. దివంగత రంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన ఎమ్మెల్యే కొలికపూడి శ్రీనివాసరావు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, రాబోయే సంవత్సర కాలంలో నేను ఐదు వేల ఇళ్లు కట్టించి ఇస్తా. ఇదే నేను రంగా గారికి ఇచ్చే నివాళి. రంగస్ఫూర్తిగా నేను పాలన కొనసాగిస్తా. ప్రతి పేదవాడికి ఇల్లు దక్కేలా నేను కృషి చేస్తానని ఆయన అన్నారు.
అన్ని కులాల్లో అన్ని మతాల్లో దారుణమైన పేదరికం. పేదరికానికి మొట్టమొదటి కొలమానం ఏంటంటే ఇల్లు. మన ఇంటిని బట్టి మన ఆర్థిక పరిస్థితుల్ని అంచనా వేయచ్చు. కాబట్టి వంగవీటి మోహన్ రంగా గారికి నిజమైన నివాళిగా తిరువూరు పట్టణంలో రాబోయే రోజుల్లో నాకు నేను పెట్టుకున్న లక్ష్యం ఏంటంటే ఐదు వేల మంది పేదలకి ఇల్లు కట్టించడం. ఐదు వేల మంది అన్ని కులాల అన్ని మతాల పేదలని గుర్తించి తిరువూరు పట్టణ శివారులో రాబోయే సంవత్సర కాలంలోనే స్థలం నిర్ణయించి ఆ స్థలానికి సంబంధించిన అనుమతులు, అన్ని రకాల పర్మిషన్లు సంపాదించి ఐదు వేల మంది పేద కుటుంబాలని గుర్తించి వాళ్ళకి ఒక ఆత్మగౌరవంతో బతికే ఒక ఇంటిని నిర్మించి ఇచ్చే లక్ష్యంతో రాబోయే రోజుల్లో నేను పనిచేస్తాను. అదే వంగవీటి మోహన్ రంగా గారికి నేను ఇవ్వాలనుకుంటున్న నివాళి.